స్టార్టప్ ఐడియా గురించి డిస్కస్ చేద్దామండి. భారీ స్టార్టప్ కాదు కానీ 5-10 వేలు, 5-10 వేలు పెట్టుబడితో నెలకు ఒక 25,000 సంపాదించవచ్చు, సంపాదించి చూపిస్తున్న వాళ్ళ అనుభవమే షేర్ చేస్తున్నాను. ఈ మధ్య గుంటూరు ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానండి. ఫ్రెండ్ ఇంటికి వెళ్తే వాడు జనరల్గా మరి భోజనం వగైరా అన్నీ చూడాలి కదా, మంచి మర్యాద, నీకు స్పెషల్ చూపిస్తాను రా అని చెప్పి క్యారేజ్ తెప్పించాడండి. భోజనం క్యారేజ్ తెప్పించాడు. ఏ హోటల్ నుంచో అనుకున్నాం, పాత పద్ధతి ఉంది చూడండి అట్లా. ఆహా, ఇటుపక్కేమో కుక్కర్ పెట్టాడు రైస్ కోసం. ఇదేంటా అని ఆలోచిస్తే అందులో కర్రీస్ వచ్చినాయండి, భలే ఉన్నాయి, మామూలుగా లేదు, భలే ఉన్నాయి అన్నట్టు. గుంటూరు కదా, అంటే గుంటూరు స్టోరీ ఇది చెప్తున్నా, మీలో చాలామందికి ఉపయోగపడుతుంది, దీన్ని ట్రై చేస్తారనే ఉద్దేశంతోనండి. చక్కగా కారపొడి ఉంది, పచ్చడి ఉంది, పెరుగు ఉంది, పెరుగుకు మధ్యలో కూర, పప్పు, సాంబారు, రసం ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నాయండి. ఏది అన్నీ కలిపి ఒక 150 రూపాయలు ఇద్దరికి సరిపడా వచ్చేసినాయండి. హోటల్కి వెళ్ళి భోంచేస్తే ఏమవుద్దో మీకు తెలుసు, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది కానీ చాలా అనుమానాలు, చాలా భయాలు ఇంకా ఉన్నాయి కదా మనకి, చాలా ఉన్నాయి. సో అంటే ఈ ఆలోచన కొత్తదనం ఏంటంటే కర్రీ పాయింట్లు తెలుసు, వెళ్ళి తెచ్చుకుంటాం మనం, అది కూడా ఒక మాదిరిగా అంటే సక్సెస్ అయినంత వరకు అయినాయి కానీ తగ్గిపోయింది. ఇప్పుడు ఇంటింటికి పంపిస్తున్నారు వీళ్ళు. ఏది మనకి ఏదైతే కూరలు కావాలో ఒక మెనూ ఫిక్స్ చేసుకొని పంపిస్తే మంత్లీ కావాలంటే మంత్లీ, అప్పుడప్పుడు కావాలంటే అప్పుడప్పుడు. అలాగే వీళ్ళు గుంటూరులో కొంతమంది మహిళలు ఏది ఒక్కొక్కళ్ళు 100, 200 ఇళ్ళు కూడా, అంటే అన్ని ఖాతాలు ఉన్నాయండి, చేసుకుంటున్నారు వీళ్ళు. నాకు బాగా అనిపించి అంటే ఈ విషయం షేర్ చేస్తే అర్బన్, సెమీ అర్బన్లో ఇది బాగా ఉపయోగపడుతుందని నాకు అనిపించిందండి. ఎందుకంటే చాలామంది పాపం పని అవి చేసుకునే వాళ్ళకి అంత టైం ఉండదు. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం దగ్గర నుంచి, తరగడం దగ్గర నుంచి ఇవన్నీ పనులు పెట్టుకోవాలి. తీరా వండాక మళ్ళీ ఆ టేస్ట్ వస్తుందో రాదో తెలియదు. కొంతమంది మహిళలు ఉంటారు, భలే ఉంటుంది. అంటే తయారమ్మ గారు, సుబ్బలక్ష్మి గారు అని చెప్పి వాళ్ళ పేర్లు కూడా అవే పెట్టుకున్నారండి. ఆ పేరు మీద రన్ చేస్తున్నారు. డిమాండ్ అయితే బాగుంది, చాలామంది చక్కగా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. అంటే హెల్త్కి హెల్త్ కూడా ఉందండి. హోటల్కి వెళితే మనకు తెలుసు, ఇందాక చెప్పాను కదా, ఆ భయాలు ఉంటాయి, వాడు లాభానికి అమ్ముకుంటాడు, ఏం కలుపుతాడో ఏంటో, ఎందుకు వచ్చిన గొడవ. అదే ఇంటి అయితే ఇంటి నుంచి వాళ్ళ చెడ్డ పేరు తెచ్చుకోరు, పర్వాలేదు. మన వాళ్ళు అంత కమర్షియల్గా ఆడవాళ్ళు ఇళ్లల్లో ఆరోగ్యాలు పాడు చేసేసి డబ్బు సంపాదిద్దాం అంటే పక్కవాడి ఆరోగ్యాన్ని పాడు చేసేసినా పర్లేదు, నా లాభమే ముఖ్యం అనుకునే వాళ్ళు తక్కువే ఉన్నారు. సో ఇది అడ్వాంటేజ్ అవుతుంది, అంటే యాజ్ ఏ మైండ్ సెట్ పరంగా అడ్వాంటేజ్ అవుతుంది. ఇక స్విగ్గీ, జొమాటోలు ఉన్నాయి కదండి, దీనికి ఇంత బిల్డప్ ఎందుకు అని మీరు అనొచ్చండి. రెస్టారెంట్లలో మనకు ఒక నమ్మకం వచ్చేసింది, ఏది బ్యాడ్ నమ్మకం, వాడు లాభం కోసమే చేస్తాడు, అది ఇది ఇది ఏదో కలుపుతాడు అనేది ఒకటి. రెండోది స్విగ్గీ, జొమాటో వాడికి మరి 20, 30, 40 రూపాయలు ప్లాట్ఫామ్ ఫీజు ఉంది కదండి, అంటే ఆలోచించండి ఎంత అయిపోతుందో. మరి అదే పోతున్నప్పుడు నష్టం అంతా అక్కడే ఉంది. అందుకే అది మానేసి వీళ్ళు తక్కువ ఉన్నవాళ్ళు స్వయంగా తీసుకెళ్ళి ఇచ్చుకుంటున్నారు. 10, 20, 30 ఉన్నవాళ్ళు ఖాతాలు పెరిగాక ఒక మనిషిని పెట్టుకున్నారు, ఒక బాయ్ని పెట్టుకున్నారు, పాల ప్యాకెట్కి పేపర్కి ఎంతైతే ఇస్తారో అంతే ఇస్తున్నారు. స్టీల్ క్యారేజీలు పెట్టుకున్నారు చక్కగా, ఆ స్టీల్ క్యారేజ్ ఇచ్చాడు, మళ్ళీ తెచ్చుకోవడం, దాన్నే రొటేట్ చేస్తున్నారు అన్నట్టు.
చూడండి ఎంత బాగుందో ఆలోచన. అంటే ఆ మెనూని బేస్ చేసుకొని చక్కగా ఆరోగ్యకరంగా హైజీన్గా ఇవ్వగలిగితే చాలా మంచి డిమాండ్ ఉంది అని నాకు అనిపించిందండి. ఎందుకంటే అంతే ఖర్చు అయిపోతుంది ఎవరికైనా కానీ. అదే క్లౌడ్ టైప్లో పెట్టుకుంటే ఒక్కళ్ళే ఆ 100 మందికో 50 మందికి చేసినప్పుడు చాలా బెనిఫిట్ ఉంటుంది కదా. అన్నిటికంటే ముఖ్యంగా ఇంటికి ఆ టైంకి స్టీల్ క్యారేజ్లో వేడివేడిగా పంపించడం అనేది వీళ్ళ సక్సెస్ స్టోరీ అని చెప్తున్నారు. మాట్లాడాను తర్వాత నేను వాళ్ళతో ఒకళ్ళిద్దరితో మాట్లాడితే చెప్తున్నారండి. అంటే కర్రీ పాయింట్లు ఉన్నాయి కానివ్వండి, అక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళేవాళ్ళు తక్కువ. ఎందుకో కర్రీ పాయింట్ల మీద కూడా ఒక రకమైన మరి నమ్మకం సడలుతుందేమో, కమర్షియల్ అయిపోయిందని. మేము అట్లా కాదు, హోమ్లీ మా ఇంట్లో మేము ఎలా అయితే వండుకుంటామో, మేము తినడానికి ఏదైతే వండుకుంటామో అలాగే వండుతాము. ఇగో ఈ ఇంగ్రీడియంట్స్ కూడా ఇవే, ఆయిల్స్ కూడా ఇవే వాడతాం, మసాలాలు ఇవే వాడతాం, అంతా హోమ్లీయే అని చెప్పి చెప్తున్నాము. ఆ నమ్మకం మీద ముందు తెలిసిన వాళ్ళు వస్తున్నారు, తర్వాత కాంటాక్ట్స్ వస్తున్నాయి, అలా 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 వ్యాపారం పెరిగిందని చెప్తున్నారండి. సో అంటే భారీ భారీ స్టార్టప్లు పెట్టాలి, లక్షల్లో 10 లక్షలు ఇన్వెస్ట్ చేసేసి మళ్ళీ ఆకాశంలోకి చూసే పరిస్థితి లేకుండా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, మళ్ళీ చెప్తున్నా గరిటె తిప్పడం ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సరే మీకు కాదు మీ అమ్మగారు, అమ్మమ్మగారు, అత్తగారు ఎవరో చేస్తారు, ఇలాంటి ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది బాగుంటుందని చెప్పడం నా ఉద్దేశం అండి. ఇక్కడ మరి మీరు కామెంట్లో చెప్పండి, దయచేసి మీ ఒపీనియన్ చెప్పండి. మీరు ఎప్పుడైనా టేస్ట్ చూసారా ఇలాంటివి, తెలుసా మీకు, లేకపోతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అంటే ఇన్వెస్ట్మెంట్ అది చెప్పేశాను కదండి, జస్ట్ క్యారేజీ ఖర్చులు తప్పించి, క్యారేజీలు ఉండాలి కదండి, అవి తప్పించి అది కూడా హోల్సేల్ షాప్కి వెళ్తే పెద్ద రేటే ఉండవు, తక్కువకే ఇచ్చేస్తారు. 100-200లోనే చక్కగా 4-5 కప్పులు క్యారేజీ వచ్చేస్తుంది. ఇక ఆ రోజు కూరగాయలే కదండి, ఆ ఇబ్బంది ఏం లేదు. కాస్త మంచి ఫ్రిజర్ని మెయింటైన్ చేసుకుంటే ఒకవేళ కూరగాయల లాస్ కూడా ఏమీ ఉండదు. ఒక్కటే విషయం ఏంటంటే లాజిస్టిక్స్, ఆ లాజిస్టిక్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏరియాలో ఎంతమంది ఉన్నారనేది సర్వే చేసుకొని స్టార్ట్ చేయగలిగితే ముందు భారీ లాభాలకు పోకుండా ఎవరైతే మంచి వంట ఉంటారండి, ఎక్స్పర్ట్స్ ఉంటారు, మామూలుగా ఉండదు. వాళ్ళు వంట చేస్తే అసలు వాసనకే కడుపు నిండిపోతుంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుందని చెప్పడం నా ఉద్దేశం. అందరికీ తిండి అవసరం కదండి, ఇష్టం కూడా కదండి, కానీ ఫుడ్ యాజ్ ఏ మెడిసిన్గా తీసుకోమంటున్నారు. నా సలహా ఏంటంటే మీరు కూడా ఫుడ్ యాజ్ ఏ మెడిసిన్గానే ట్రీట్ చేస్తూ, అంటే ఈ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళని కాస్త ఆరోగ్యం పాడైపోయింది కదండి మరి మన ఆరోగ్యాలన్నీ కూడా, సో ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ ఇంగ్రీడియంట్స్ కానీ, ఆ సెలక్షన్ కానీ, కూరలు కానీ కరెక్ట్గా మీరు ఇవ్వగలిగితే చాలా మంచి సక్సెస్ ఉంటుందని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉంది కాబట్టి, ఆల్రెడీ సక్సెస్ అయ్యారు కాబట్టి గుంటూరులో. ఓ గుంటూరు అనే ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో అన్ని నగరాలకి ఇది చక్కగా అప్లై అవుతుందనేది నా ఫీలింగ్. ఇక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఎలా అనిపించింది చెప్పండి, మీకు ఏమైనా కొత్త ఆలోచనలు ఉన్నా కూడా చెప్పండి, ఇంకా డౌట్స్ ఉన్నా కూడా చెప్పండి. ఇలాంటి చిన్న చిన్న అవకాశాల గురించి షేర్ చేసుకుందాం. అంటే నాకు తెలిసిన ప్రతి విషయాన్ని నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత వాడుకుంటూ ఉండండి. ఇలాంటి మరి కాన్సెప్ట్లు మీకు నచ్చుతున్నాయి అనుకుంటే మాత్రం ఓ లైక్ కొట్టి ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, వాళ్ళకి షేర్ చేయండి.